ఆ వాళ్ళ దగ్గర అడిగిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉండదు రికార్డ్ ఏదైనా పంపిస్తే ఏ నిర్ణయమైనా ఎట్లా తీసుకున్నావు ఏందో చెప్తామంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇయరు ఇవన్నీ బోర్డు డిసిషన్స్ బోర్డులో డిసిషన్ తీసు ప్రతి నిర్ణయం బోర్డులో తీసుకుంది బోర్డు సభ్యులు బోర్డు సభ్యులతో పాటు ఎక్స్కప్షివ్ మెంబర్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఉన్నారు అన్నీ తీసుకున్నాం అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఇంప్లిమెంట్ చేసేసే ఆఫీసర్లు వాళ్ళ ప్రేమ ఏమీ లేకుండా పేపర్లో వస్తుంది నిన్నో మొన్నో ఒక పేపర్లో విజిలెన్స్ రిపోర్ట్ అయిపోయింది ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల దోపిడీ జరిగింది అని చెప్పి నేను పేపర్ రైటింగ్ సో ఏ స్థాయిలో దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే చూడండి దాని మీద కూడా ఈరోజు కోర్టుకి వెళ్తున్నాను సో వీటన్నిటిపై నిగ్గు తేల్చే కార్యక్రమం చేస్తాం దీనిపై తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మత్తి భ్రమించి మాట్లాడారా కావాలని మాట్లాడారా ఇంత ఘోరంగా మాట్లాడటం అనేది ప్రజలెవరూ కూడా తట్టుకోలేకపోతున్నారు మరి మరీ ముఖ్యంగా హిందువులు తట్టుకునే పరిస్థితి కూడా లేదు దీనిపై వాళ్ళు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నారు నింద వేసింది ఎవరు ఆయన అడుగు మమ్మల్ని ఎందుకు కలుపుతున్నారు నింద వేసిన వాళ్ళని అడగండి ఆయన్ని ఏ ఎంక్వైరీ కావాలన్నా ఏమండి నేను ఛాలెంజ్ కాస్తున్నా కదా ఏ ఎంక్వైరీ కావాలన్నా వేసుకోమనండి అవన్నీ ఆరోపణలు రుజువైన కార్యక్రమం చేయమనండి మనం మాట్లాడే ప్రతి మాట రాజకీయంగా అయితే ఎన్నో మాట్లాడుకోవచ్చు ఇది తిరుమల పవిత్రతకు సంబంధించింది భక్తుల మనోభావాలకు సంబంధించింది అది కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలి అని చెప్తుంది నేను కూడా ఇంకా రాజకీయంగా చాలా మాట్లాడవచ్చు చంద్రబాబు నాయుడు గారు మతి భ్రమించింది లేకపోతే కృష్ణా అది ఏంది వారది బోర్టుతో బుద్ధి వైసీపీ వాళ్ళు పడేయాలనుకుంటున్నారు అవన్నీ మాట్లాడుతున్నారంటే ఆయన మైండ్ సెట్ ఉంది అర్థం చేసుకోవచ్చు ఇప్పుడు ఇది చూసినాక ఇంకా ఇంకా పూర్తిగా అర్థమవుతుంది అయిన నేను మాట్లాడదుకో ఎందుకంటే ఇది చాలా తప్పు ఆయన మాట్లాడింది మన ప్రజల మనోభావాలకి భక్తుల మనోభావాలకి సంబంధించిన అంశం కాబట్టి దాని వరకే నేను రియాక్ట్ అవుతాను అధికారులు చెప్పని ఎవరైనా చెప్పని మనం మాట్లాడేటప్పుడు బాధ్యతమైన పదవిలో ఉన్నప్పుడు దానికి బాధ్యత నువ్వు తీసుకోవాలి మాట్లాడింది నువ్వా అధికారా ఇప్పుడు నేనున్నా నేను ఎందుకు బాధ్యత తీసుకొని చెప్తున్నాను నేను నాలుగు సంవత్సరాల చైర్మన్గా ఉన్నా కాబట్టి నేను బాధ్యత తీసుకుంటున్నా ప్రూవ్ చేయిందని చెప్తున్నా కదా ఇటువంటి నీచమైన కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానంలో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎప్పుడు జరగలేదు ఐదు సంవత్సరాల్లో ఛాలెంజ్ కాస్తున్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని నమ్మనండి రుజువు చేయమోనండి ఆయన అధికారంలో ఉన్నాడు ఏ ఎంక్వైరీని వేసుకోమరండి కూటం ప్రభుత్వం ఢిల్లీలో కూడా వాళ్ళది ప్రభుత్వం ఏ ఎంక్వైరీని వేసుకోమండి మేము రెడీగా ఉన్నాం లేని పక్షంలో మేము న్యాయం న్యాయ పోరాటానికి సిద్ధమవుతాం తప్పకుండా ఎందుకంటే రెండు కారణాలు రాజకీయ లబ్ధి కోసం కాదు తిరుమల పవిత్రతను కాపాడటం కోసం మేమంతా మెరుగ్గా సేవ చేశాము అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ హిందూ భక్తుల మనోవాలు దెబ్బతినే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దీన్ని తెలియజేయాల్సిన అవసరం మాపై ఉంది దానికోసమే న్యాయస్థానాలపై న్యాయస్థానాలకు పోయి కేసేసే కార్యక్రమం కూడా చేస్తాం అవసరమైతే డిఫర్మేషన్ కేసు కూడా వేసే కార్యక్రమం అట్లేం లేదమ్మా స్టాప్ చేయాలని మాకేం లేదు రెండు వేల ఆరు నుంచి పదిహేనులో కూడా కొన్నిసార్లు వాళ్ళు సప్లై చేసేవాళ్ళు కొన్ని